అందరికీ నమస్కారం. నా పేరు సరిత. నేను ఆనంద్ అగ్రోకేర్లో తెలంగాణ టీమ్ కోఆర్డినేటర్గా వర్క్ చేస్తున్నాను. అయితే ఆనంద్ అగ్రోకేర్ వారి Dr. Bacto's Fluro అనే ఉత్పత్తి గురించి తెలుసుకుందాం. Dr. Bacto's Fluro అనేది సూడోమోనాస్ ఫ్లోరోసెన్స్ అనే బ్యాక్టీరియా ఆధారంగా తయారు చేయబడిన శిలీంద్రనాశకం. దీనిని వాడడం వల్ల మొక్కలకు హాని చేసే ఫంగస్లతో పోటీపడి వాటి ఎదుగుదలను అడ్డుకుంటుంది. అదేవిధంగా పంట ఎదుగుదల సమయంలో మొక్కకు సమీపంలో ఉండి మొక్క ఎదుగుదలకు అవసరమైన ఎంజైమ్లను విడుదల చేస్తుంది. అలా విడుదల చేయడం వల్ల వేర్ల అభివృద్ధి అనేది మెరుగుపడుతుంది. అదేవిధంగా వేర్ల ప్రాంతంలో పోషకాల లభ్యత అనేది పెరగడం వల్ల పంటలో వ్యాధి నిరోధకత అనేది మెరుగుపడుతుంది. ఇలా వ్యాధి నిరోధకతను ప్రేరేపించి పంటలో నాణ్యతను కూడా మెరుగుపరుస్తుంది. ఇది నేల ద్వారా, విత్తనం ద్వారా, గాలి ద్వారా వ్యాపించే వ్యాధులు ఆకుమచ్చ, డౌనీ మిల్డ్యూ, పౌడరీ మిల్డ్యూ, అదేవిధంగా తెగుళ్ళు వంటి వ్యాధులను నియంత్రించడమే కాకుండా అవి రాకుండా కూడా అరికడుతుంది. దీనిని మనం విత్తన శుద్ధిలో కూడా ఉపయోగించవచ్చు. దీనిని ఉపయోగించే విధానం: పిచికారీ ద్వారా 2.5 మిల్లీలీటర్ల నుండి 5 మిల్లీలీటర్ల ద్రవ రూపాన్ని లేదా 1 గ్రాము పౌడర్ని 1 లీటర్ నీటికి లేదా 2 క్యాప్సూల్ స్ట్రిప్స్ని 1 ఎకరాకు ఉపయోగించవచ్చు. డ్రెంచింగ్ లేదా డ్రిప్ ద్వారా అయితే 2 లీటర్ల ద్రవ రూపాన్ని లేదా 500 గ్రాముల పౌడర్ని లేదా 2 క్యాప్సూల్ స్ట్రిప్స్ను 1 ఎకరాకు ఉపయోగించవచ్చు. విత్తన శుద్ధికి అయితే 15 మిల్లీలీటర్ల నుంచి 20 మిల్లీలీటర్లు లేదా 10 నుంచి 15 గ్రాముల పౌడర్ను లేదా 2 క్యాప్సూల్ స్ట్రిప్స్ను 1 నుంచి 2 లీటర్ల నీటిలో కరిగించి ఆ 10 మిల్లీలీటర్ల ద్రావణాన్ని 1 కేజీ విత్తన శుద్ధిలో ఉపయోగించవచ్చు. ధన్యవాదాలు.